విశ్వసాక్షిని గొప్ప మాట ఇక్కడ వివరిస్తున్నాడు. విశ్వమునకు అంతటికి ఆవిడ సాక్షిని. అందుకే కృతజ్ఞానామం గుర్తుపెట్టుకుంటే ఇక్కడ స్పష్టమైపోతుంది. విశ్వానికి అంతటికి ఆవిడ సాక్షిని. సాక్షిని అని చెప్పడంలో రెండు అర్థాలు ఉన్నాయండి. సాక్షి అంటే అంటకుండా చూసేవాళ్ళు సాక్షులు, అంతే కదా. ఏదో నా కేసులో మనం సాక్షులు అంటాం, వాళ్ళకి ఏ శిక్ష ఉండదు, ఎందుకంటే వాళ్ళు సాక్షులే, వాళ్ళకి అన్నీ తెలుసు, అందుకే వాళ్ళని పిలిచాం మనం. వాళ్ళకి అన్నీ తెలుసు, ఏమీ అంటదు. అలాగే ప్రపంచంలో ప్రతీది అమ్మకి తెలుసు, ఆవిడకి ఏ దోషము ఉంటుంది కనుక సాక్షి. అంతేనా? కాదు, మరొకటి ఉంది చూడండి. సాక్షి అంటే సమ్యక్ ఈక్షణత్వాత్ సాక్షి అన్నారు ఇక్కడ. సమగ్రమైన ఈక్షణం అంటే దృష్టిట తల్లిది. సృష్టిలో ప్రతీది సర్వకాల జ్ఞానం, సర్వదేశ జ్ఞానం, సర్వవస్తు జ్ఞానం, అణువు మొదలు బ్రహ్మాండం వరకు ప్రతి క్షణం ప్రతి కణంలో ఏం జరుగుతుందో ఆ తల్లికి తెలుసు. అందుకే సమగ్రమైన దృష్టి అమ్మవారిది. మనది ఏకకాల దృష్టి, మనకు వర్తమానమే అంతే కదా. ఆవిడికి వర్తమానము, భవిష్యత్తు, భూతమని కాల విభజన లేదు, అన్ని కలిపి ఒకటే ఆవిడికి. అందుకే అఖండ కాలజ్ఞానం, అఖండ దేశ జ్ఞానం, అఖండ వస్తు జ్ఞానం కలిగిన విశ్వసాక్షిని, సమస్తమును సమగ్రముగా పరిశీలించున్నది. ఇది అండి విశ్వసాక్షిని. సాక్షి వర్జిత, ఆవిడికి సాక్షి ఎవరు లేరు. ఇక్కడ గొప్ప మాట చెప్తున్నారు, అన్నిటికీ ఆవిడి సాక్షి. ఆవిడికి సాక్షి ఎవరు అంటే ఆవిడని గమనించుకునే వాళ్ళు కూడా ఉన్నారా? ఇప్పుడు మనం పది మందిని చూస్తుంటే మనల్ని చూసేవాడు మరొకడు ఉంటాడు. కానీ అమ్మకి సాక్షులు లేరు, విశ్వమంతా లయమైపోయింది. అప్పుడు కూడా చూస్తుంది అమ్మ, అమ్మని చూసేవాడు ఎవడు? ఆవిడ సృష్టించిన విశ్వంలోనే అందరూను, బ్రహ్మదేవుడు మొదలుకొని అందరూ అక్కడ వాళ్ళే, అందరిని ఆవిడే గమనించుకుంటుంది. ఆవిడ్ని గమనించుకుని ఆవిడికి ఏం చేయాలో ఆవిడికి తెలుసు. అందుకే అందరినీ గమనించుకుంటూ ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏది ఎలా ఇవ్వాలో తెలిసిన తల్లి ఆవిడ. ఆవిడికి ఇచ్చేవాడెవడు, ఆవిడికి నియమించేదెవడు? అందుకే విశ్వసాక్షిని సాక్షి వర్జిత షడంగ.